ప్రార్ధించి కనిపెట్టి నూతన సంవత్సర వాగ్దానాలను తీసుకొనండి. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. దేవుని నమ్మిన విశ్వాసులను ఆశీర్వదించటానికి, వారికి అవసరతల్లో కావలసినవి అందించటానికి, పరిస్థితులను బట్టి దేవుని సహాయము వస్తుందనే నిరీక్షణకు వాగ్దానం అనేది దేవుని శక్తివంతమైన హామీ లేదా ప్రకటన లేదా ప్రతిజ్ఞ. ఇవి కేవలం మాటలు కావు, విశ్వాసులకు ఓదార్పు, నిరీక్షణ, బలాన్ని ఇచ్చే దైవికమైన హామీలు. వాగ్దానము చేసిన దేవుడు మరియు తన కుమారుడైన యేసు ప్రభు సహవాసంలోనికి పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. అయితే గమనించవలసిన సత్యము, వాగ్దానములకు, వాగ్దాన నెరవేర్పుకు విశ్వాసమే ప్రాతిపదిక. కావున మొదటిదిగా విశ్వాసముతో ప్రార్థనలో కనిపెట్టి వాగ్దానాలు తీసుకునుట క్రైస్తవులమైన మనము గ్రహించవలసిన మొదటి సత్యము. మనకు దేవుడిచ్చిన వాగ్దానాల నెరవేర్పుకు హామీ యేసు ప్రభువారు. 2 కొరింథీ 1:20. దేవుని వాగ్దానములన్నీ ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకు అవి ఆయన అంటే క్రీస్తు వలన నిశ్చయములై ఉన్నవి. కావున మనము ప్రార్ధించి కనిపెట్టి నూతన సంవత్సర వాగ్దానమును పొందుకోవాలి. పొందుకున్న తరువాత అనుదినము వాగ్దాన నెరవేర్పు కోసం ప్రార్థించి విశ్వాసముతో వాగ్దానాలను స్వతంత్రించుకోవాలి. దేవుని ఏ విషయమైనా సరే సులువుగా తేలికగా తీసుకొనరాదు. దేవుని వాక్యం సెలవిస్తోంది, దేవుడు అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా? దేవుడు చెబితే చేస్తాడు, మాట ఇస్తే స్థిరపరుస్తాడు. కావున మనము చేయవలసినది విశ్వాసముతో దేవుని సన్నిధిలో కనిపెట్టి నూతన సంవత్సర వాగ్దానములను తీసుకోవాలి. తదుపరి విశ్వాసముతో ఆ వాగ్దానాలన్నీ ప్రతిదినము దేవుని సన్నిధిలో మన ప్రతి ప్రార్థనలో ఎత్తిపట్టుకుని ప్రార్థించి వాగ్దానాలను స్వతంత్రించుకోవాలి. వాగ్దానం చేసిన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. వాగ్దానములన్నీ యేసుక్రీస్తునందు నిశ్చయములు. God bless you. Thank you.